Welcome to Meta News. Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్టు చేసి విజయవాడ జైలుకు తరలించిన సంగతి అందరికీ తెలిసిందే. విజయవాడ జైల్లో తన భర్తకు ప్రాణహాని ఉందని చెప్పి పంకజశ్రీ ఆరోపించిన నేపథ్యంలో జైలు అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఎందుకంటే వల్లభనేని వంశీ ఉండే బ్యారక్ చుట్టూ పరదాలు కట్టడమే కాకుండా సీసీ కెమెరాల ద్వారా నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, జైల్లో ఉన్న బ్లేడ్ బ్యాచ్ ఇతర నిందితుల నుంచి ఎలాంటి ప్రాణహాని లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్టుగా మనకు జైలు అధికారులు చెబుతున్నారు. మరోవైపు సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ఆరుగురిని అరెస్టు చేశారు. కీలకమైన ఆధారాలు సేకరించిన అధికారులు హైదరాబాద్లోని వంశీ ఇంటిలోని సీసీ కెమెరాలను పరిశీలించారు. సత్యవర్ధన్ కిడ్నాప్లో ఎవరెవరు పాల్గొన్నారు ఏమిటనే దానిపైన కూడా ప్రత్యేకంగా దర్యాప్తు ముమ్మరం చేశారు. కొంతమందికి లుకౌట్ నోటీసులు కూడా ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది. ఈ కేసులో ఏ వన్గా వల్లభనేని వంశీ మోహన్, ఏ టూగా కొమ్మ కోట్లు, ఏ త్రీగా భీమవరపు రామకృష్ణ, ఏ ఫోర్గా గంటా వీర్రాజు, ఏ ఫైవ్గా ఓలుపల్లి మోహన రంగారావు, ఏ సిక్స్గా వజ్రేశ్వరరావు, ఏ సెవెన్గా ఏలినేని వెంకట శివరామ కృష్ణప్రసాద్, ఏ ఎయిట్గా నిమ్మ లక్ష్మీపతి, ఏ నైన్గా పుట్టి రాము, ఏ టెన్గా వేలూరి వంశీబాబు, ఏ లెవెన్గా చేబ్రోలు శ్రీను నిందితులుగా ఉన్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు వల్లభనేని వంశీతో పాటు గంటా వీర్రాజు, శివరామకృష్ణ ప్రసాద్, లక్ష్మీపతి, వంశీబాబును పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి మనకు తెలిసిందే. మిగిలిన నిందితుల కోసం ప్రత్యేక బృందాలు గాలింపు చేస్తున్నాయి. ఇటు హైదరాబాదు, అటు వైజాగ్లో కూడా పోలీసు బృందాలు దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. రెండో మరోవైపు సత్యవర్ధన్కి సంబంధించి కూడా ఇప్పటికే నూట అరవై ఒకటి కింద స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఈరోజు నూట అరవై నాలుగు కింద కూడా కోర్టులో స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. వల్లభనేని వంశీ జైల్లో ఉన్న నేపథ్యంలో రేపు అంటే మంగళవారం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి విజయవాడ జైలుకు రాబోతున్నారు. విజయవాడ జైలు దగ్గర మాత్రం పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జగన్ ఏం మాట్లాడతారనేది కూడా ఉత్కంఠ రేపుతోంది. మొదటి నుంచి కూడా వైసీపీ నేతలను టార్గెట్ చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇతర వైసీపీ నేతలు కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారు, అక్కడ ఏం జరగబోతుంది అనేది కూడా మనం రేపు చూస్తే కానీ తెలియదు.